హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో భగవంతుణ్ణి ప్రార్థించటంలో భగవంతుడు శ్రద్ధాభక్తులకే ప్రాధాన్యమిస్తాడు తప్ప భాషకు కాదు అని తెలియచేసే ఓ కథ. ఓ ముసలావిడ విష్ణాలయం ముందు భిక్షాటం చేస్తూ జీవనం సాగిస్తోంది. ఓ రోజు ఒక సాధువు ఆలయంలో దేవుణ్ణి దర్శనం చేసుకుని వస్తుంటే ఆ వృద్ధురాలు ఆయన పాదాల మీద పడి, అయ్యా, నా జీవితం అంతా ఇలా సాగిపోతోంది, నాకేదైనా మంత్రమో పద్యమో చెప్పండి. ఇక బతికి ఉన్న నాలుగు రోజులు మీరు చెప్పిన మంత్రం మనసులో అనుకుంటూ బతుకుతాను అని ప్రాధేయపడింది. ఆ సాధువు అప్పుడు ఆమెకు ఇలా చెప్పాడు. తవ పాదే మమ శిరః ధారయతాం దేహిమే ముక్తి శ్రీహరి అని ముమ్మారు చెప్పి వెళ్ళాడు. ఆమె అది విని ఆనందపడి అదే ధ్యానం చేసుకుంటూ తృప్తిగా గడుపుతోంది. అలా కొన్నేళ్లు గడిచాయి. ఆమె పండు వృద్ధురాలైంది. ఆ ఆలయం దగ్గర భిక్షాటన చేస్తూనే గడుపుతుంది. ఆ సాధువు మరలా ఆ గుడికొచ్చాడు. స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఆమెను గుర్తుపట్టి, ఏమవ్వా, నేను చెప్పింది జ్ఞాపకం ఉందా అని అడిగాడు. ఆమె ఆయనకు నమస్కరించి, అయ్యా, అది మరువలేను, తమరిని మరువలేను అంది. ఏది చెప్పిన శ్లోకం అప్పచెప్పు అని నవ్వుతూ అడిగాడు. ఆమె తడబడుతూ తను ధ్యానిస్తున్న ఆ సాధువు చెప్పినది అప్పచెప్పింది. అవ్వా, తప్పు చెప్తున్నావు. నేను స్వామి పాదాల మీద నీ శిరస్సు పెట్టమంటే నువ్వు స్వామి శిరస్సు మీద నీ పాదాలు పెట్టావు. నీ ఇన్నేళ్ల స్మరణం వ్యర్థమైంది అని కోపంతో వెళ్ళిపోయాడు. ఆ వృద్ధురాలు చేసిన పొరపాటు పదాలు అటూ ఇటూ చేసి చదవటం. ఆమె కంటికి మింటికి ఏకధారగా ఏడుస్తూ అన్నాహారాలు మాని తన ఇన్నేళ్ల శ్రమ వ్యర్థమైందని రోజుల తరబడి బాధపడుతూ ఉంది. ఓ రాత్రి భగవంతుడు ఆ సాధువు కలలో కనపడి, ఏం పని చేశావయ్యా? నా భక్తురాలు అన్నాహారాలు మాని బాధపడుతోంది. నేను శ్రద్ధాభక్తులకు వసుడని కాని భాషకు కాదయ్యా. నువ్వు ముందు ఆమె బాధను పోగొట్టి ఆమె ఆహారం తీసుకునేలా చెయ్యి అని ఆయన్ను హెచ్చరించాడు. ఆ సాధువు ఉలిక్కిపడి లేచి ఆలయం దగ్గరకు పరుగున వెళ్ళి ఆ వృద్ధురాలి పాదాల మీద పడి, అమ్మా, నీవు చేసే పూజే స్వామికి నచ్చింది, నన్ను క్షమించి ఆహారం తిను అని ఆమెను తృప్తిపరిచి తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సిందేంటంటే, భగవంతుడు మన శ్రద్ధాభక్తులకు ప్రాధాన్యమిస్తాడు తప్ప భాషకు కాదు అని. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.